కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను, పాలనను గాలికి వదిలేసిందని విమర్శించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. నల్గొండ జిల్లా నందికొండ మున్సిపాలిటీలో నిన్న కోతులు చనిపోయిన వాటర్ ట్యాంక్ ను పరిశీలించారాయన. సాగు తాగునీటి సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. కోతులు చనిపోయిన వాటర్ ట్యాంక్ నుంచి సరఫరా అయిన నీటిని తాగిన వారందరికీ ప్రభుత్వం ఆరోగ్య పరీక్షలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ పుణ్యమా అని 2014కు ముందు రోజుల పునరావృతం అవుతున్నాయన్నారు జగదీష్ రెడ్డి.
డౌన్. Okay okay.
పరిపాలన అనేదే అడ్రస్ లేకుండా పోయింది. ప్రభుత్వంలోకి వచ్చిన నాయకులు వాళ్ళు ఢిల్లీ చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు.
ఎంతసేపు పట్టుకోలేట.
అధికారులు ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటున్నారు.
కొంచెం డీడీ కిందకన్నా అబ్బాయి ఏమో పట్టుకోండి.
ప్రజల్ని గాలికి వదిలేసిండ్రు. సాగునీటి నిర్వహణ, తాగునీటి నిర్వహణ అధ్వానంగా తయారైంది రాష్ట్రంలో. అసలే ఒకవైపు ఎండలు, కొంత కరువు పరిస్థితులు, ప్రజలు ఇబ్బంది పెడుతున్న పరిస్థితులలో ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన ప్రభుత్వం, ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రభుత్వం క్షణక్షణం ఏం జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా సమస్యలు తెలుసుకొని పరిష్కారాలకు ఆదేశాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం దురదృష్టవశాత్తు పోయి ఢిల్లీలో ఉంటుంది.
డీడీ కిందకన్నా కొంచెం ఫేస్ డౌన్ మొత్తం. కిందకన్నా లోగోలు డౌన్.
తెలంగాణ రాష్ట్రంలో
Okay okay.
పరిపాలన అనేది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.